నమస్తే, welcome to I B T V. ఇక డీటెయిల్ చూస్తే, పాల్వంచలో కాంగ్రెస్ పార్టీ నేత, రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప నగర్లోని మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో రాహుల్ జన్మదిన కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. ఇక ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ, దేశ భవిష్యత్తు ప్రధానిగా రాహుల్ గాంధీనే చూడాలన్నది ప్రతి ప్రజానేత ఆశయమని అన్నారు. దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసిన ఇందిరా, రాజీవ్ వారసుడిగా అన్ని వర్గాల మద్దతుతో రాహుల్ ముందుకు సాగుతున్నారన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు విశ్రమించకుండా రాహుల్ను ప్రధాని చేయడమే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ వేడుకల్లో జిల్లా, మండల, కార్మిక, హమాలీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కాంగ్రెస్ జిందాబాద్ అని నినాదాలు మెరుపులు చేశారు.
మనందరి ప్రియతమ నేత, అఖిల భారత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, ఎన్నో త్యాగాల కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా వారికి పాల్వంచ కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశం కోసం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఎన్నో త్యాగాలు చేసి ప్రధానులుగా దేశాన్ని ఏలిన వ్యక్తులు. వారి అడుగుజాడల్లో నడుస్తున్న రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ క్షీణ దశలో ఉన్న అప్పుడు కూడా పార్టీని తన చాకచక్యంతో అధికారం వచ్చేలా ఎంతో కృషి చేస్తున్న రాహుల్ గాంధీ వారి నాయకత్వం భారతదేశానికి ఎంతో అవసరం. వారి నాయకత్వంలోనే కాంగ్రెస్ పార్టీ కానీ, దేశం కానీ, భారతదేశం కానీ అభివృద్ధి బాటలో పయనిస్తుందని తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ ప్రధానిగా చూడాలని యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దేశంలోని కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా కంకణబద్దులై రాహుల్ గాంధీని భావి భారత ప్రధానిగా చేయటానికి సిద్ధపడుతున్నారని తెలియజేస్తూ, ఇటీవల రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు అహర్నిశలు కార్యకర్తలు కృషి చేయాలని వారిని కోరుకుంటూ మరొక్కసారి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్.